రాష్ట్ర యువతకు ఉపాధి అవకాశాలు, దేశ విదేశాల పెట్టుబడులు ఆకర్షించేలా ఏర్పాటైన పారిశ్రామిక వాడ అది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వంలోనే నిర్మించిన ఇండస్ట్రియల్ ఏరియా మల్లవల్లిలో ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గద్దెనెక్కిన వైకాపా ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలు, కుట్రపూరిత చర్యలతో ఐదేళ్లు ఆ ప్రాంతంలో చీకట్లు కమ్ముకున్నాయి. పరిశ్రమలు తీసుకురావడం దేవుడెరుగు, ఉన్నవాటిని సాగనంపిన చరిత్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. అయితే ప్రజామోదంతో తిరిగి అధికారం చేపట్టిన చంద్రబాబు ప్రభుత్వం మల్లవల్లికి మంచి రోజులు తీసుకొచ్చేందుకు శ్రమిస్తోంది. తరలిపోయిన పరిశ్రమలు తిరిగి తీసుకొచ్చేందుకు కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలో మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ స్వరూపం, వైకాపా విధ్వంసం, కూటమి ప్రభుత్వ చర్యలు, తద్వారా కలిగే లబ్ధి తదితర అంశాలను నేటి ఇది సంగతి కథనంలో తెలుసుకుందాం.
వందలాది పరిశ్రమలు, వేలాది మంది కార్మికులతో సందడిగా ఉండాల్సిన మల్లవల్లి పారిశ్రామిక వాడ గత ఐదేళ్లుగా చీకట్లో మగ్గిపోయింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పారిశ్రామిక వాడను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అలాగే స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ కూడా చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఆ పారిశ్రామిక వాడ నుంచి వెళ్లిపోయిన పరిశ్రమలను వెనక్కి తీసుకురావడంతో పాటు మల్లవల్లిలో కొత్తగా పరిశ్రమలు స్థాపించేందుకు పారిశ్రామికవేత్తలను కూడా ఆహ్వానిస్తున్నారు. జిల్లాలో పారిశ్రామికంగా ఆ మల్లవల్లి పారిశ్రామిక కేంద్రం ఒక తలమానికంగా ఉండే అవకాశం నిలవబోతోంది. మల్లవల్లి పారిశ్రామిక వాడపై ETV ప్రత్యేక కథనం.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలో గత వైకాపా ప్రభుత్వం దెబ్బతో ఆగిపోయిన పరిశ్రమలన్నీ ఒక్కొక్కటిగా పట్టాలెక్కుతున్నాయి. నిజానికి నాలుగు వందల ఐదు పరిశ్రమలతో కలకల్లాడాల్సిన మల్లవల్లి ఐదేళ్ల జగన్ ప్రభుత్వంలో ఇలాంటి దారుణ పరిస్థితికి చేరుకుంటుందని ఎవరూ అనుకోలేదు. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ ఉత్పత్తి ప్రారంభించలేదు. కొత్త పరిశ్రమలు తీసుకురావడం దేవుడెరుగు. ఉన్నవాళ్లంతా పారిపోయేలా చేసింది నాటి వైకాపా ప్రభుత్వం. ఈ పీడ రోజులు పోయి చంద్రబాబు సర్కారు కొలువుదీరడంతో తొమ్మిది నెలల్లోనే మల్లవల్లికి మళ్లీ కొత్త వెలుగులొచ్చాయి. ఈ నెల పంతొమ్మిదిన అశోక్ లేలాండ్ బస్సు బిల్డింగ్ తయారీ యూనిట్ ప్రారంభం కాబోతోంది. మరికొన్ని పెద్ద పరిశ్రమలు ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్నాయి. మార్చి పంతొమ్మిదిన మల్లవల్లి పారిశ్రామిక వాడలోని అశోక్ లేలాండ్ పరిశ్రమ యూనిట్ను మంత్రి నారా లోకేష్ ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించిన అన్ని రకాల పనులు చకచకా జరుగుతున్నాయి. ఈ పరిణామంతో అటు పారిశ్రామికవేత్తల్లో ఇటు స్థానికుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. కూటమి సర్కారు అందిస్తోన్న సహాయ సహకారాలతో దాదాపు నాలుగు వందల మంది పారిశ్రామికవేత్తలు మల్లవల్లిలో పరిశ్రమల స్థాపనకు సిద్ధమవుతున్నారు. సీఎం చంద్రబాబు ప్రభుత్వ చొరవతో మళ్లీ మల్లవల్లి పారిశ్రామిక వాడ కలకల్లాడుతుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రాజెక్టు పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో తెదేపా ప్రభుత్వం కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లిలో పారిశ్రామిక వాడ నిర్మాణం చేపట్టింది. ఇందుకు ఏపీఐఐసి పద్నాలుగు వందల అరవై ఏడు ఎకరాల భూమి సేకరించింది. వంద ఎకరాలను మెగా ఫుడ్ పార్కుకు కేటాయించింది. యాభై ఏడు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల్లో పదమూడు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రాజెక్టుల కోసం పలు నిర్మాణాలు చేపట్టారు. అంతర్గత రహదారులు, విద్యుత్ వంటి మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. పారిశ్రామిక వాడకు రాజమార్గంగా ఉండేలా మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర నూట యాభై అడుగుల వెడల్పుతో ఐదేళ్ల కిందే రహదారి నిర్మాణం చేపట్టారు. దాదాపు రెండు వందల కోట్లతో ఆహార శుద్ధి పరిశ్రమను నెలకొల్పేలా అధికారులు ప్రణాళికలు రూపొందించారు. రహదారులు, మురుగుపారుదల, విద్యుత్తు, లైటింగ్ వ్యవస్థ వంటి మౌలిక వసతులకు సంబంధించిన పనులను అధికారులు నాటి తెదేపా హయాంలోనే పూర్తి చేశారు.
ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడ వద్ద ఉన్నాము. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పాడి పారిశ్రామిక వాడ నిర్మాణానికి భూములు సేకరించడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ దృశ్యాల్లో చూసుకున్నట్లయితే ఈ పారిశ్రామిక వాడ వెళ్లేందుకు ఇదే ప్రధాన రహదారి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాదాపు పద్నాలుగు వందల ఎకరాలను పారిశ్రామిక వాడ నిర్మాణం కోసం సేకరించడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఈ పారిశ్రామిక వాడలో చాలా పరిశ్రమల ఏర్పాటుకు అంకురార్పణ జరిగింది. ఈ పద్నాలుగు వందల అరవై ఏడు ఎకరాల్లో దాదాపు వంద ఎకరాలను ఆ మెగా ఫుడ్ పార్క్ కోసం గతంలో కేటాయించడం జరిగింది. మరొక యాభై ఏడు పాయింట్ నలభై ఐదు ఎకరాల ఆ విస్తీర్ణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహించే ఆ ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించిన ఆ భూమిని రిజర్వ్ చేసి చేయడం జరిగింది. మరొకవైపు అప్పట్లోనే అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలోనే రెండు వందల కోట్ల రూపాయలతో ఈ పారిశ్రామిక వాడ నిర్మాణానికి సంబంధించిన ఆ మౌలిక వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూములు సేకరించిన క్రమంలో పారిశ్రామికవేత్తలకు దాదాపు పదహారు పాయింట్ యాభై లక్షలు అంటే పదహారు పదహారు లక్షలకే ఎకరం భూమిని పరిశ్రమలు స్థాపించే పారిశ్రామికవేత్తలకు గతంలోనే కేటాయించడం జరిగింది. ఈ పారిశ్రామిక వాడకు సంబంధించి రోడ్లు, అలాగే డ్రైనేజీ, మంచినీటి వసతులను గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులు అప్పుడు ఏ ఏపీఐఐసి ఆధ్వర్యంలో భూములు సేకరించి పారిశ్రామికవేత్తలకు ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ పారిశ్రామిక ఇక్కడ ఇక్కడ ప్రారంభమై నాలుగు కిలోమీటర్ల అవతల ఆ పరిశ్రమల ఏర్పాటుకు అధికారులు అప్పట్లోనే ఏర్పాట్లు చేయడం జరిగింది. రెండు వేల పదహారులో భూములు సేకరించి పరిశ్రమలు ఏర్పాటు చేయడం జరిగింది. మల్లవల్లి పారిశ్రామిక వాడ కనుక అందుబాటులోకి వస్తే ఈ మల్లవల్లి చుట్టుపక్కల ప్రాంతాల దాదాపు ఇరవై గ్రామాల ప్రజలకు ఉపాధి లభించడంతో పాటు స్థానికంగా ఉన్న యువతకు ఇక్కడే ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది. కృష్ణా జిల్లాలో ఈ మల్లవల్లి పారిశ్రామిక వాడ అనేది కొంత ఉద్యోగ అవకాశాలకు ఇదే కేంద్ర బిందువుగా కానుంది. ఏదైతే యార్లగడ్డ వెంకట్రావు ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగానే మల్లవల్లిలో ఆ ఉద్యోగాల కల్పన కావచ్చు, లేకపోతే కొత్త పరిశ్రమల ఏర్పాటు కావచ్చు కూడా జరుగుతున్న నేపథ్యంలో జిల్లాలో ఉన్న నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరొకవైపు ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఆ కారిడార్ చుట్టుపక్కల ఉన్న ఇరవై గ్రామాల ప్రజలు కూడా ఆ కొత్త పరిశ్రమలు వస్తున్న నేపథ్యంలో తాము తాము ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉండదు. ఇంక నుంచి తమ గ్రామ పరిధిలోనే తమకు ఉపాధి లభిస్తుందంటూ కూడా గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పారిశ్రామిక ప్రగతికి తోడ్పాటును అందించేలా రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కో ఎకరాను పదహారు పాయింట్ ఐదు సున్నా లక్షలకే కేటాయింపులు చేశారు. ఇందులో భాగంగానే అశోక్ లేలాండ్ కు డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చారు. అదే ఏడాది మార్చి ముప్పై ఒకటిన సీఎం హోదాలో చంద్రబాబు స్వయంగా వచ్చి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఏడాదిలోగా ఇక్కడి నుంచి ఉత్పత్తి ప్రారంభించాలని సూచించారు. ఉత్పత్తి ప్రారంభించిన వెంటనే భూమి రిజిస్ట్రేషన్ చేసిస్తామని భరోసా ఇచ్చారు. అనుకున్నట్టే శరవేగంగా ఏడాదిలోనే దాదాపు నిర్మాణం పూర్తయింది. ఐదేళ్ల కిందటే అశోక్ లేలాండ్ కార్యకలాపాలు మల్లవల్లి నుంచి ఆరంభించాల్సి ఉంది. కానీ వైకాపా ప్రభుత్వం గద్దెనెక్కిన వెంటనే డెబ్బై మూడు లక్షల చొప్పున ఎకరాకు అదనంగా చెల్లించాలంటూ హుకుం జారీ చేసింది. ఈ దెబ్బతో నిర్మాణం పూర్తయిన పరిశ్రమలు ఎక్కడికక్కడే అన్నీ వదిలేసి వెళ్లిపోయాయి. ఇప్పుడు అశోక్ లేలాండ్ సంస్థ కార్యకలాపాలు నిర్వహించేందుకు ముందుకు రావడంతో మిగిలిన పారిశ్రామికవేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తక్కువ ధరకే భూముల్ని కేటాయించడంతో మల్లవల్లిలో పరిశ్రమల స్థాపనకు అనేక బహుళజాతి సంస్థలు ముందుకొచ్చాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వైజాగ్లో నిర్వహించిన సిఐఐ సమావేశంలో మల్లవల్లిలో పరిశ్రమలు స్థాపించేలా పలు ఒప్పందాలు జరిగాయి. అప్పుడే ఐదు పరిశ్రమల స్థాపనకు కర్ణాటక నుంచి మల్లవల్లికి వచ్చినట్లు Ratnam Motors Limited managing director Movva Ramakrishna చెప్పారు. తాము ఒక్క యూనిట్ను పూర్తి చేసేసరికి ప్రభుత్వం మారిందని, జగన్ పరిస్థితిని పూర్తిగా మార్చేశారని అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తమతో సమావేశం నిర్వహించి సమస్యలు తెలుసుకున్నారని పారిశ్రామికవేత్తలు అంటున్నారు.
మేము గ్రౌండ్ మీదకి వచ్చాము. యాక్టివిటీ మొదలుపెట్టి కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ కానించి మాకు గత ఐదు సంవత్సరాల్లో కొద్దిగా అంటే ఫోకస్ లేదు. గవర్నమెంట్ మొత్తం కంప్లీట్గా ఫోకస్ స్కిప్ అయిపోయింది. ఆల్మోస్ట్ మాకు దారులు కానీ పవర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా సమస్యల్లో మేము ఒకసారిగా అన్ఎక్స్పెక్టెడ్ సమస్యల్లో మేము అందరం కూడా స్ట్రక్ అయిపోవటం, ఒక యూనిట్ మేము కంప్లీట్గా ఎస్టాబ్లిష్ చేయటం, మిగతా నాలుగు యూనిట్లు కూడా సివిల్ వర్క్ ప్రాసెస్లోనే మాకు సమస్యలు రావటం మొదలైందండి. మళ్ళీ తర్వాత మే తర్వాత కొత్త గవర్నమెంట్ రావటం, మళ్ళీ అదే కాన్సెప్ట్ని మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డైనమిక్ సీఎం అని అయితే నేను చెప్పడానికి ఇష్టపడతాను. ఎందుకు డైనమిక్ సీఎం అని అంటానంటే ఆయన ఏదైనా కూడా ఒక జాబ్ క్రియేషన్ కానీ, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఒక ప్రోడక్ట్ కానీ, ఒక జిఎస్డిపి, జీడిపి వీటన్నిటి మీద దృష్టి పెడతారండి. కానీ కామన్ మ్యాన్కి ఇది అర్థం కాదు. ఇది ఇప్పుడు ఒక ఎంటర్ప్రైనర్గా మేమే వచ్చాము. ఒక ఐదు సంవత్సరాలు మేము ఇవాళ ఏమీ చేయలేని స్థితికి మేమందరం కూడా హోస్టైల్గా ఉండాల్సిన స్థితి వచ్చింది. మళ్ళీ దాదాపు ఈ నైన్ మంత్స్లో మేము రెండో ప్లాంట్ కూడా కంప్లీట్ ఫుల్ ఫ్లెజ్ ప్రొడక్షన్ తేవడం జరిగింది.
కూటమి సర్కారు వచ్చిన వెంటనే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రత్యేక జీవో జారీ చేసి గతంలో మంజూరు చేసిన పాత ధరకే తిరిగి అప్పటి వాళ్లందరికీ భూమి కేటాయింపులు చేశారు. ఉత్పత్తి నిలిపివేసిన పరిశ్రమల యాజమాన్యాలతో అధికారులు చర్చలు జరిపారు. పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అధికారులతో కలిసి మల్లవల్లిలో అనేక పర్యాయాలు పర్యటించారు. నిర్మాణం పూర్తయి ఉత్పత్తి ప్రారంభించకుండా ఉన్న పారిశ్రామికవేత్తలు ఉత్పత్తులు ప్రారంభించేందుకు ముందుకు రావాలని కోరారు. దీంతో పరిశ్రమలన్నీ ఒక్కొక్కటిగా మళ్లీ తమ యూనిట్లు ఆరంభిస్తున్నాయి. దీంతో వేలాది మందికి ఉపాధి లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
అయితే ఇప్పుడు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్లో మనకి ఇక్కడ ఈ ఈ పార్క్కి చాలా పొటెన్షియల్ ఉన్నదండి. ప్రస్తుతం పెద్దగా ఇండస్ట్రీస్ అయితే లేవు ఇంకానే. అశోక్ లేలాండ్ ఇప్పుడు ఓపెనింగ్ అంటున్నారు. సో బహుశా మొమెంటం గెయిన్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కొద్దిగా ఎమ్మెల్యే గారు, మినిస్టర్లు వీళ్ళందరూ రావడంతో ఇండస్ట్రీస్లో ఉన్న ఇబ్బందులు ఏంటి అనేది వాళ్ళు తెలుసుకున్నారు పర్సనల్గా. అండ్ సిమిలర్లీ మాకు కూడా అదే గైడెన్స్ వస్తుందండి. బహుశా we expect ఈ పార్క్కి ఉన్న పొటెన్షియల్కి ఫర్దర్గా ఇంకా ఇండస్ట్రీస్ బాగా రావటం, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బాగా ఎక్కువ ఇంకా ఉంటుంది అని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
రానున్న రోజుల్లో మల్లవల్లి జిల్లాకే తలమానికంగా మారుతుందని స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పా గన్నవరం నియోజకవర్గంలో. అది మల్లవల్లిలో అశోక్ లేలాండ్ కంపెనీ వెనక్కి వెళ్ళిపోయింది గత పాలకుల వైఫల్యం వల్ల. దాన్ని వెనక్కి తీసుకొచ్చి రీఓపెన్ చేపిస్తాను, దాన్ని ఓపెన్ చేసి ఫంక్షన్ చేపిస్తానని ఎన్నికల ముందు మాటిచ్చా. అలాగే అశోక్ లేలాండ్ ప్రతినిధులతో పలు దఫాలు మీటింగ్లు పెట్టి వాళ్ళు వచ్చిన పరిస్థితి. ఆ రోజున ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కంపెనీ కూడా గత ప్రభుత్వ వైఖరిలో ఆ పాలకులు తీసుకున్న నిర్ణయాల వల్ల వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. రేపు పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి గౌరవ మంత్రి లోకేష్ బాబు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది.
మల్లవల్లి పారిశ్రామిక వాడకు పరిశ్రమలు తరలివస్తున్న నేపథ్యంలో నిరుద్యోగులు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలొచ్చే అవకాశాలున్నాయి. దాదాపు ముప్పై వేల మంది ప్రజలకు మల్లవల్లి ఉపాధి కల్పించనుంది.